మీరు విని వెళ్ళిపోవడానికి కాదు ఈ మాటలు చెప్పేది. మీరు దేవుని ఆత్మతో నింపబడాలి. దేవుని ఆత్మ చేత నింపబడకపోతే చక్కని ప్రార్థన మీరు చెయ్యలేరు. దేవుని ఆత్మ చేత నింపబడకపోతే పరిశుద్ధంగా బతకడం కష్టం. నీ అంతటికి నువ్వు పరిశుద్ధంగా ఉండాలనుకుంటావు, ఉండలేరు. అందుకని పరిశుద్ధాత్మతో నింపబడితే పరిశుద్ధాత్మ దేవుడు మనలను సత్యములో నుంచి సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. పాపలోకములో పరిశుద్ధంగా బ్రతకడానికి సహాయం చేస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. అందుకని పరిశుద్ధాత్మ సహాయం తీసుకోండి. ఈ పరిశుద్ధాత్మ దేవుడు కనుక మనలో ఉంటే పోట్లాడాల్సిన సమయంలో నోరు మౌనంగా చేసుకుంటాం. తాగాలి అనిపిస్తుంది కొంతమందికి, అప్పుడు ఛీ ఇది అసహ్యమైనది, దేవుని ఆత్మ నాలో ఉన్నాడు, నేను మలినపరచుకోనకూడదు అనుకుంటా. ఆయన నీలో ఉండి ఆ బీడి వాసన, సిగరెట్ వాసన, కళ్ళు వాసన, మందు వాసన పడనివ్వడు. ఆ కోడి పందాలు, పేకాటాడే స్థలాలకు నీ పాదాలను వెళ్ళనివ్వడు గాక వెళ్ళనివ్వడు. ఎందుకంటే నేను పరిశుద్ధుడిని గనక అలరితో కూడిన ఆటపాటలు, అపవిత్రమైన స్థలాలు, జోదమాడు స్థలాలు, పందాలాడు స్థలాల్లోకి నీ యొక్క శరీరం ఉంచడం నాకు ఇష్టం లేదంటాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఇక్కడుండి ఆయన లేని వాళ్లే పరిగెడతారు, గాడిదలు పరిగెత్తినట్టు పరిగెడుతుంటారు ఆడికి. పరిశుద్ధాత్మ దేవుడు ఏ క్రైస్తవుడులైతే ఉండరో వారు గాడిదల వలె పరిగెడతారు.